ఆ దేవాది దేవుడు ఒక వాక్యంతో మనతో మాట్లాడుతున్నారండి. తన హృదయంలో ఉన్నటువంటి కోరికని చెప్తున్నారు, విందామా? పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు, కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రము నెరవేర్చునట్లే. చూడండి, రోమా పదమూడు పది. ఆయన హృదయంలో ఉన్నటువంటి ఒక మంచి మాట, మనం మారాలని చెప్తున్నటువంటి మాట అండి అది. కలహానికి దారితీసినటువంటి పగలు వద్దు అంటున్నారు. మనలో పగ ఉండకూడదు అంటున్నారు. కలహానికి దారి తీస్తుంది, దాని వలన ప్రమాదాలు జరుగుతాయి. ప్రేమను కలిగి ఉండండి, ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఏ తప్పునైనా క్షమించే తత్వం మీకు వస్తుంది అని అంటున్నారు. దోషములన్నింటినీ కప్పుతుందంట ఆ ప్రేమ. అలాంటి ప్రేమ మనము కలిగి ఉండాలండి. అలాంటి ప్రేమని మనము ధరించాలి. అదే ఆయన కోరిక. అంత గొప్ప ప్రేమమయుడు, అంత గొప్ప ప్రేమ ఉండడం వలన మన పాపాలన్నీ క్షమించబడ్డాయి, మన తప్పులన్నీ క్షమించబడ్డాయి. అలాగే మనల్ని కూడా క్షమించుకోమని చెప్తున్నారు. వద్దు, పోరొద్దు మనకి. సామెతలు ఇరవై మూడు చూడండి. కలహమునకు దూరముగా ఉండుట నరునకు ఘనత, మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరుకొనును. చూసారా, ఆ పోరుని కోరుకున్నటువంటి వ్యక్తి ఎవరు? ఎవరట? మూర్ఖులట. ఆ మూర్ఖత్వం మనకొద్దండి, ఆ బిహేవియర్ మనకొద్దు. మనలో ప్రేమ ఉండాలి, ఆయన కోరుకుంటున్నటువంటి ప్రేమ ఉండాలి, తగులకి దూరంగా ఉండాలి. అది మనం ధరించుకుంటున్నామా? ఆ మాట మా వింటున్నామా మనము? చెప్పండి. ప్రభు ప్రేమ మనలో ఉంటే ఈ గొడవలు ఎందుకండి? ఈ గొడవలు ఎందుకు? ప్రేమ ఉందా, పగుందా? గొడవలు ఎక్కువగా ఎక్కడ జరుగుతాయండి? కొలాయిల దగ్గరే జరుగుతాయి. అవకాశాలు చూసుకుంటారు. పగగాని మనలో ఉన్నట్లయితే కొలాయి పేరుతో అక్కడికి వచ్చి గొడవలు జరుగుతూ ఉంటాయండి. అందుకే పగ వద్దు, కలహానికి దారి తీస్తుంది అని అంటున్నారు ఆయన. చూసారా అండి, అవకాశం కోసం ఎదురు చూసారండి. మనలో పగ కానీ ఉన్నట్లయితే ఇలాంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. జుట్టు పీకేసుకుంటున్నారు, వాళ్ళందరూ విడిపిస్తున్నారు. చూసారా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. మనం ప్రభువుని నమ్ముకొని మనం చేస్తున్నది ఇదేనా? మరి మనం మారమా? ఎప్పుడు మారుతాం? తగుకి దూరంగా ఉండండి అని అంటుంటే మనం తగులు పడుతున్నాం పదే పదే.
మన తగువులు మగవాళ్ళ వరకు తీసుకెళ్తున్నాం. చూసారా? తగువులు ఎందుకు, వాటర్ పట్టుకోండి ప్రశాంతంగా అని అతను బుద్ధి చెప్తున్నాడేమో. ఎందుకండి ప్రేమను కలిగి ఎందుకు ఉండము? అందుకే మనలో పదే పదే గొడవ చేయాలి అనే ఆలోచన వస్తుంది. మన గొడవలు మన వరకు ఆగట్లేదు, మన ఇంట్లో వరకు వెళ్ళిపోతున్నాయి. చూసారా? పగ ఉండడం వలన మనం ఏం చేస్తున్నాము? కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని పరుగులు తీస్తున్నాము. ఇందులో ఎవరు చచ్చిపోతారో ఎవరికి ఏ దెబ్బలు తగులుతాయో తెలీదు. అందుకే ప్రభువుకి ఇష్టం లేదు అని అంటున్నారు. పోరు నాకు ఇష్టం ఉండదు అని అంటున్నారు. ఆ ఇష్టం లేనటువంటి పోరు మనకెందుకండి? మన ప్రభువుకి ఇష్టం లేనటువంటి పోరు మనకెందుకు? ఆయనకి ఇష్టమైనటువంటిది మనం చేద్దామా? చేయాలా వద్దా? ఒక్కసారి మనం ఆలోచించే, ఎప్పుడు మరి ఆలోచిస్తాం చెప్పండి? ప్రతిరోజు మనము పోరే పోరు పోరు కోరుకుంటే మనం ఎప్పుడు శాంతంగా ఉంటాము? అందరూ ఎప్పుడు కలిసిమెలిసి ఉంటారు? ప్రేమను పంచుకుంటారు? ప్రభు ఆశ ఎప్పుడు తీరుద్ది? ఈ పగల వలన చూసారా ఎంత ఘోరం జరుగుతుంది. ఎవరిని కొట్టేస్తున్నారో, ఎవరిని చంపేస్తున్నారో. ఎందుకండి మనశ్శాంతి లేనటువంటి గొడవలు? ఈ పగ అనేది ఎక్కడి వరకు దారి తీస్తుందో తెలీదు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇవన్నీ సాతాను లక్షణాలే. ఇవన్నీ మనకెందుకు? పెద్దవాళ్ళ గొడవ సరిపోదు అన్నట్లు చిన్నపిల్లల గొడవ కూడా వచ్చేసిందండి. చిన్నపిల్లల వలన కూడా గొడవ జరుగుద్ది. ఆ రెండు వైపులా గ్రూప్ చూసారా, వార్నింగ్ ఇచ్చుకుంటున్నారు. ఆ పిల్లోడు తెచ్చినటువంటి గొడవలు ఎందుకండి? మనశ్శాంతి లేనటువంటి బ్రతుకండి ఇది. ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉంటారు. ఏంటి గొడవలు, ఏంటి చిరాకు, ఏంటి మనశ్శాంతి లేకపోవడం, ఏంటి అల్లర్లు? ఇది మనకు అవసరమా? ప్రేమను వృద్ధి చేయక ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును. జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము తెచ్చును. ఇక్కడ చూడండి, చదువుకున్న వాళ్ళు కూడా దెబ్బలాడుకుంటున్నారు, ఆఫీసర్స్.
పదే పదే మాట మాటకి ఆ జరిగిపోయినటువంటి విషయాన్ని ఎత్తుకుంటూ గొడవలు జరుగుతూ ఉంటాయండి. ఇది కూడా భయంకరమైనటువంటి విషయమే. ఎప్పటికప్పుడు వదిలేయాలి, అలా తవ్వుకుంటూ ఉండకూడదు. దానివల్ల కలహములు రేగును. చూసారా, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు. ఈ పని చేస్తేనే మనము మారగలమండి. ఇది గమనించండి. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. మన ప్రవర్తన యెహోవాకు ఇష్టం అవ్వాలట. మనం మారిపోవాలి. పాత స్వభావాన్ని వదిలేసి, ఆ కోపాన్ని వదిలేసి, ఆ చిరాకును వదిలేసి, ఆ పగలు ప్రతీకారాలన్నీ వదిలేసి మనం కానీ మారితే, ఆయనకి ఇష్టంగా ఉంటే బద్ధ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారట. మనతో రోజు తగులాడే వాళ్ళు మనల్ని పలకరిస్తారట. మనమంటే పడని వాళ్ళు మన మనకు ఎదురుగా వచ్చి అమ్మా అని పిలుస్తారట, బాబు అని పిలుస్తారట. ఆ రకంగా ప్రభు మారుస్తారట. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడండి. అంటే ఇలా మూసుకోవాలి. అలా మూసుకోకపోవడం వల్ల ప్రమాదం మనకే జరుగుద్ది. ఏం మాట్లాడేస్తామో, మన నోటి వెంట ఏదొచ్చి పడుతుందో, దానివల్ల ఎంతమందికి ఏ ప్రమాదం జరుగుద్దో, ఏ మాట ఆడేస్తామో అని భయపడాలి. భయపడి మన నోరు మూసుకోవాలి. అలాగే చెడు కూడా వినకుండా ఎవరైనా ఏదైనా విషయాలు చెప్తే గనక మనం వినకూడదు, చెవులు మూసుకోవాలి. వారు చెప్పే చెడు మనం వినడం ఎందుకు, ఇది తీసుకెళ్ళి ఇంకొక దగ్గర చెప్పడం ఎందుకు అని మనము ఆ చెడు మాటలు వినకుండా వద్దు వద్దు అని చెప్పేయాలి. ఆ మాటలేమి మాకు చెప్పొద్దు, నేను వినను, చెప్తే మంచి మాట చెప్పు, లేకపోతే మానే అని మనం అనాలండి. అప్పుడే గొడవలు రావు. అలాగే ఏదైనా మనకు కనిపించింది అనుకో, అవతల వాళ్ళ తప్పు, అది చూడటం ఎందుకు, ఇంకొకరికి చెప్పడం ఎందుకు, అందుకని అది చూసి చూడనట్టు వదిలేయాలి. అంటే కన్ను మూసుకునేటట్లు ఉండాలి. మనకొద్దు ఆ గొడవలు, ఆ గొడవకు సంబంధించినటువంటి ఆ చూపులు వద్దు, ఆ మాటలు వినడము వద్దు, గొడవకి సంబంధించినటువంటి మాటలు ఆడడము కూడా వద్దు.
కొన్ని మందిరాలలో ఇలాంటివి ఉంటాయండి. ఈ మూడు మనం చూస్తూ ఉంటాము. చెవులు మూసుకోవడం, నోరు మూసుకోవడం, కళ్ళు మూసుకోవడం. చెడు చూడకూడదు, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు. అలాగని మనం చేసాము అనుకో, ఏమొస్తుంది? గొడవలే వస్తాయి, కలహాలే వస్తాయి. ప్రభు ఆడుతున్నటువంటి మాటని మనం గమనించుకోవాలండి. మనం మారాలండి, మారాలని అతని ఆశ అండి. మన ప్రవర్తన ఆయనకి ప్రీతికరముగా మారినప్పుడు మన శత్రువులు కూడా మిత్రులుగా మారుస్తానని సామెతలు పదహారు ఏడులో చెప్తున్నారండి. ప్రేమను వృద్ధి చేసుకోమని చెప్తున్నాడండి. తప్పిదములన్నిటినీ క్షమించమని చెప్తున్నాడండి. సామెతలు పదిహేడు తొమ్మిది. ఎప్పుడు మరి మాట వింటాము? విస్తారమైన మాటలు ఆడొద్దని అంటున్నాడండి. కానీ మనం లోడా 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 మాట్లాడుకుంటూనే ఉంటాం. ఆ మాటల్లో ఏది పడిపోతుందో తెలియదు, ఏం మాట్లాడతామో తెలీదు. ఆ మాట ఇంకొకరికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. దానివల్ల గొడవలు జరిగిపోతాయి. అందుకే అంటున్నాడు, తన నోరు మూసుకునేవాడు, పెదవులు మూసుకునేవాడు బుద్ధిమంతుడు అని. అందుకే కామ్గా ఉండాలి. మనం మాట్లాడగానే మని మనం ఏది పడితే అది మాట్లాడిస్తే ఏమొస్తుంది? గొడవలే వస్తాయి. గొడవలు రాకుండా ఉండడానికి మనము చాలా జాగ్రత్త పడాలి. మనం మనం వినేదైనా, మాట్లాడేదైనా, చూసేదైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు అన అవసరమ అవసరం లేనివి మన నెత్తి మీద పెట్టుకోకూడదు. అనవసరమైనటువంటి విషయాల గురించి మాట్లాడుకోకూడదు. అనవసరమైనటువంటివి చూడకూడదు. అప్పుడే మనము దేవునికి ఇష్టంగా ఉండగలమండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలండి. ప్రతిరోజు ఉదయాన ప్రార్థన చేసుకోవాలి. ఉదయం లేవగానే మరి ముఖ్యంగా ఈ గొడవల గురించి ప్రార్థన చేసుకోవాలి. ఈరోజు ఎవరితో గొడవలు ఆడకూడదు. ప్రశాంతంగా వెళ్ళిపోవాలి, ప్రశాంతంగా ఉండాలి, సమాధాన పడాలి. ఇరుగింటి వారితో, పొరుగింటి వారితో ఏ గొడవలు జరగకూడదు. నేను వెళ్ళే ఉద్యోగం దగ్గరైనా, నేను చేసే పని దగ్గరైనా, ఎక్కడైనా, పొలంలోనైనా, ఇంట్లోనైనా, బయటైనా ప్రశాంతంగా జరిగిపోవాలి అని ఉదయాన్న ప్రార్థన చేసుకోవాలండి. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుండుము.
ఉదయాన్న మన కంఠస్వరము వినబడాలి. ఎవరికి? దేవునికి. ఉదయాన నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసుకో అని ప్రార్థన చేసుకోవాలండి. మన కంఠస్వరము ఆయనకి వినబడేటట్లు ప్రార్థన చేసుకోవాలండి. ప్రభు చెప్పినటువంటి మాట విందామా? ఆయన ఏం కోరుకుంటున్నారో అది చేద్దామా? తగువులకి దూరంగా ఉందామా? ఆయన ఘనత అంటున్నారు చూసారా, అది మనం పొందుకుందామా? ఆ దీవెన మనం పొందుకుందామా? దేవునికి దూరంగా ఉండొద్దు, దగ్గర అవుదామా? మనకొద్దు ఈ పనికి మాలినటువంటి గొడవలు వద్దు, అనవసరమైనటువంటి గొడవలు వద్దు, ఈ వాదన వద్దు. ఆయన కోరుకుంటున్నట్టు ప్రేమని మనము సంపాదించుకుందామా? అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకుందామా? అదొక్కటే మన వెనక్కి నిలబడుద్దండి. గొడవ అనేది మన జీవితంలో ఇంకెప్పుడు రాకూడదు, ఏ సందర్భంలోనూ కూడా రాకూడదు. వచ్చిందా మెలకువ కలిగి ఉండాలి. తగువుకి దారి వస్తుంది అని మనకు తెలిసేటప్పుడు మనం వెంటనే కొంచెం దూరం వెళ్ళిపోవాలి, ఎవరో ఒకరు తగ్గిపోవాలి. దయచేసి గొడవలు మాత్రం వద్దు, పగలొద్దు, ప్రతీకారాలు వద్దు. ఈ దెబ్బలాటల వల్ల దేవునికి మనం దూరం అయిపోతున్నాము. ఏమాత్రం బాధగా లేదా? సాతానికి దగ్గర అయిపోతున్నామండి. అదా కోరుకుంటున్నాడు. మనము ఏంటి కోరుకుంటున్నాము? ప్రభువుకి దగ్గర అవ్వాలని కోరుకుంటున్నామా? సాతానికి దగ్గర అవ్వాలని కోరుకుంటున్నామా? ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుందామా? ఆయన కోరుకుంటున్నట్లు మనము మంచి లక్షణాన్ని కలిగి ఉందామా? మారిపోదామా? ఇంకెప్పుడు గొడవలు అనేది మన నోటి నుండి రాకూడదండి. మంచి ప్రేమని పుష్కలంగా అలవాటు చేసుకుందామా? మన హృదయంలో ప్రేమను నింపుకుందామా? దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.